హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. హస్తినాపురంలో అన్నం వండిన తర్వాత వచ్చే గంజి నీరు కాలువల రాజ్యం మొత్తము పారడం ఒకరోజు కృష్ణుడు చూస్తాడు. కృష్ణుడు చూసి అర్జున్ని, అర్జున ఏంటి ఇదంతా, మొత్తము రాజ్యం మొత్తము కాలువల నీరు పారుతుంది ఏంటి అని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు, మా రాజ్యంలో నిత్య అన్నదానము జరుగుతుంది, అన్నం వండి వార్చిన తర్వాత వచ్చే నీరే ఇది అని గర్వంగా చెప్తాడు. ధర్మరాజు పాలనలో కరువుకి స్థానం ఉండకూడదని ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుంది. ఇక్కడ ప్రజలకి మూడు పూటల ఉచితంగా అన్నదానం నిర్వహిస్తున్నాము. ధర్మరాజు పాలనలో ప్రజలు ఎవరు కూడా కష్టపడకూడదు అనే ఉద్దేశంతో మేము ఇలా చేస్తున్నాము అని అర్జునుడు కృష్ణుడితో చెప్తాడండి. అప్పుడు కృష్ణుడు ఓ చిరునవ్వు నవ్వి, అర్జున నా వెంటరా అని అర్జున్ని తీసుకొని బలిచక్రవర్తి లోకానికి తీసుకెళ్తాడండి. అక్కడ ప్రజలందరూ నిత్యము తీరిక లేకుండా కష్టపడుతూ ఉంటారు ఏదో ఒక పనిలో. అయితే అక్కడ కృష్ణుడు ఒక వ్యక్తిని పిలిచి, ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు లాంటివి ఏమీ జరగవండి, ఇక్కడ ప్రజలందరూ కష్టపడాల్సిందే, ఆ కష్టానికి తగ్గ ఫలితాన్ని తీసుకుంటారు, మేము ఉచితంగా ఏది కూడా స్వీకరించమండి, మమ్మల్ని ఎవరు కూడా బానిసల్లాగా చూడరు, మమ్మల్ని ఎవరు కూడా ఆజ్ఞాపించలేరు, మేము కష్టపడి మేము సంపాదించుకొని మేము తింటామండి, ఇక్కడ ఉచిత కార్యక్రమాలు ఏమీ జరగవండి అని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జున్ తోటి ఇలా అంటాడు, అర్జున మనము ఉచితంగా ఏమిచ్చినా కూడా స్వీకరించరాదు, ఎందుకంటే ఉచితంగా స్వీకరించిన తదుపరి మనం వాళ్ళకి తలదించాల్సి వస్తుంది. కాబట్టి ఒక రాజ్యం బాగుపడాలంటే ఇలాంటి ఉచిత కార్యక్రమాలు చేయకూడదు, ప్రజలని సోమరిపోతుల్లాగా చేయకూడదు అని శ్రీకృష్ణుడు అర్జున్తో చెప్తాడండి. నిజమే కదండి. అంటే.